chiru agritechకి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి KNM 7715 అండి. రబీలో 10వ నెల 26వ తేదీ నారు పోసామండి. ఇప్పటికి 83 రోజులు అయ్యింది ఫ్రెండ్స్. అక్కడక్కడ ఎన్నులు వస్తూ ఉన్నాయండి 83 రోజులకి. అయితే ఈ వరి వెరైటీ BPT 5204ని మింగేసిందండి. ఎన్నుల పరంగా కానీ, ఖర్చులో కానీ, తెగుళ్ళు పరంగా కానీ ఎటువంటి డిసీజు లేదండి. ఖర్చు చాలా తగ్గిందండి. అందులో బీపీటీ పొట్టిగా ఉంటే ఇది ఎదుగుదల ఎక్సలెంట్గా ఉంది. ఎన్ను కూడా ఒక 2 జానల ఎన్ను తీసుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే 83 రోజులకి మేలు కర్ర ఎన్నులు వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే దీని యొక్క పూర్తి పెర్ఫార్మెన్స్ ఇంకొక 10 రోజులకి పూర్తిగా ఎన్నులన్నీ పూర్తిగా బయటికి వచ్చిన తర్వాత మరొక వీడియో తీస్తామండి. ఇప్పుడు BPT 5204 మీద ఈ వరి వెరైటీ మిక్కిలిగా ఉంటుందా లేదా మిక్కిలిగా ఉండదా అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. బీపీటీకి బ్లాస్టు, నెక్ బ్లాస్టు, కుళ్ళు తెగులు, బిఎల్బి లేని తెగుళ్ళు లేవండి. కానీ ఈ KNM 7715కి ఎటువంటి డిసీజెస్ లేవండి. దిగుబడి పరంగా ఎన్ని బస్తాలు దిగుబడి వస్తాదో, పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అయితే రబీలో రైతు వేసుకునవచ్చునా, ఏ సెగ్మెంట్ కింద మిల్లర్స్ కొనుగోలు చేస్తారు, బియ్యం నీరు కట్టు ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మనము ఇప్పుడు 2025 సంవత్సరం 9 రకాల వరి విత్తనాలు సాగు చేస్తున్నారండి chiru agritech groups. చూడండి ఫ్రెండ్స్, ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM 7715 రబీలో 135 రోజులు పంట కాలమండి. ఖరీఫ్లో 140 రోజులు పంట కాలమండి. ఇవి ఖరీఫ్లో 40 బస్తాలు దిగుబడి వచ్చిందండి. లాస్ట్ ఇయరు మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇప్పుడు రబీలో ఎన్ని బస్తాలు దిగుబడి వస్తాదో మేము నెక్స్ట్ వీడియోలో చెబుతూ ఉంటామండి. Thank you. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.